Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, pawan kalyan గారికి మంత్రి నారా లోకేష్ గారికి వీళ్ళిద్దరి మధ్య కూడా బాండింగ్ అనేది ఎలా ఉందనంటే, ఇప్పుడు తాజాగా ఒక సన్నివేశంలో ఒక వీడియో అనేది సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతుంది. ఒక రకంగా చెప్పాలంటే చూసిన ప్రతి ఒక్కరూ కూడా సొంత అన్నదమ్ములు కూడా ఇంత బాండింగ్తో ఉండరు, ఇంత మంచి రిలేషన్ అయితే ఉండదు అని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా ఆనందపడడం జరుగుతుంది. అయితే ఆ సన్నివేశం ఏంటంటే, రీసెంట్గా ఆగస్టు 15వ తారీఖున మహిళలందరికీ కూడా ఉచిత బస్సు పథకం అమలు చేశారు. అయితే ఉండవల్లి గుహల నుంచి కూడా విజయవాడ పండిత్ నెహ్రూ బస్టాండ్ వరకు కూడా చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు, నారా లోకేష్ గారు, బీజేపీ అధ్యక్షులు మాధవన్ గారు వీళ్ళందరూ కూడా బస్సులో ప్రయాణించడం జరిగింది. అయితే ఆ బస్సు ఎక్కేటప్పుడు సార్ మహిళలకి మాత్రమే ఫ్రీ బస్సు, మగవాళ్ళందరూ కూడా టికెట్ తీసుకోవాలి అని చెప్పి అనడంతో pawan kalyan గారు వెంటనే సరే అమ్మా అని చెప్పి మా నలుగురికి కూడా టికెట్లు ఇవ్వని చెప్పి ఆయన జోబీలో నుంచి తన డబ్బులు కండక్టర్ గారికి ఇస్తుంటే, కండక్టర్ గారు తీసుకునే సందర్భంలో వెంటనే వెనకాలన్న నారా లోకేష్ గారు వద్దు వద్దు వద్దు, ఆ డబ్బులు తీసుకోవద్దు, మా పవన్ అన్న టికెట్ డబ్బులు నేను ఇస్తాను, మా నలుగురికి కూడా నేనే ఇస్తాను, ఈ డబ్బులు తీసుకుని టికెట్ కొట్టండి అని చెప్పి నారా లోకేష్ గారు మాట్లాడతారు. అయితే ఆ సందర్భంలో ఇక్కడ సన్నివేశం అనేది కొంత నవ్వించే విధంగా ఉంటుంది. వెంటనే కూడా నారా లోకేష్ గారు ఏమంటారంటే, pawan kalyan గారు ఇస్తుంటే వద్దు నేను ఇస్తాను, మీ టికెట్ డబ్బులు నేనే ఇస్తాను, నలుగురు టికెట్ డబ్బులు నేనే ఇస్తాను, మీ నుంచి మా నియోజకవర్గానికి నిధులు మాత్రమే తీసుకుంటానని చెప్పి నారా లోకేష్ గారు మాట్లాడడం జరుగుద్ది. అంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారికి, pawan kalyan గారికి, ముఖ్యంగా బీజేపీ అధ్యక్షుడు మాధవన్ గారికి అండ్ మెయిన్గా నారా లోకేష్ గారికి నలుగురికి టికెట్లు నేనే తీస్తాను, నాకు నియోజకవర్గానికి నిధులు ఇప్పించండి చాలు అని చెప్పి నారా లోకేష్ గారు మాట్లాడడం జరుగుద్ది. అయితే ఆ సందర్భంలో pawan kalyan గారు కానీ అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా నవ్వుకోవడం అయితే జరుగుద్ది. అయితే ఈ సందర్భం అనేది, ఈ సన్నివేశం అనేది విపరీతంగా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అంటే pawan kalyan గారి మధ్య, నారా లోకేష్ గారి మధ్య కొంత బాండింగ్ అనేది కానీ, ఆప్యాయత అనేది కానీ, ప్రేమాభిమానాలు అయితే చాలా మంచిగా ఉన్నాయి. సొంత అన్నదమ్ములు ఎంతైతే కలిసిమెలిసి ఉంటారో అంతకు మించి ఉన్నారని చెప్పి మనం అయితే చెప్పుకోవచ్చు. కేవలం ఇదొక్కటే కాదు, గతంలో కూడా నారా లోకేష్ గారు ఒక చాయ్ బండి దగ్గరికి వెళ్ళినప్పుడు పవన్ అన్న గ్లాసులో ఇవ్వండి అని చెప్పి ఒకసారి మాట్లాడడం జరిగింది. అండ్ రెండోది ఇంకొకసారి చూసుకుంటే స్టేజ్ మీద pawan kalyan గారు కాళ్ళకు మొక్కి ఆయన ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. అండ్ అంతకుముందు కీలకంగా చూసుకుంటే గ్రామీణ నీటిపారుదల శాఖ మంత్రి ఎవరు, pawan kalyan గారు, ఆయన చెప్పారు అని అంటే ఖచ్చితంగా మీకు ఆ పని చేసి పెట్టే బాధ్యత అయింది, నేను చెప్తున్నాను, అన్నతో మాట్లాడి నేను పని చేయిందానని చెప్పి ఆయన ఒక వేదికగా ప్రసంగించేటప్పుడు కూడా మాట్లాడడం జరిగింది. ఇలాంటి సందర్భాలు pawan kalyan గారికి ముఖ్యంగా నారా లోకేష్ మధ్య చాలా సందర్భాలు అయితే వచ్చాయి. అయితే వీళ్ళిద్దరి మధ్య కూడా ఎంత బాండింగ్ ఎందుకు వచ్చిందనంటే ఒకే ఒక కారణం, చంద్రబాబు నాయుడు గారు కష్టాల్లో ఉండగా అడ్డంగా నిలబడిన మనిషి ఎవరైనా ఉన్నారు అంటే అది ఆయన ఒక్కరే.
2023 సెప్టెంబర్ ఆ టైంలో చంద్రబాబు నాయుడు గారిని అక్రమ అరెస్టుల కేసుల పేరుతో రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెట్టారు. దాదాపుగా 53 రోజుల పాటు ఆయన జైల్లో ఉన్నారు. అయితే ఆ సందర్భంలో ముందుగా చంద్రబాబు నాయుడు గారికి మద్దతు తెలిపి టీడీపీ నాయకులకే కానీ టీడీపీ కార్యకర్తలందరికీ కూడా భరోసా ఇచ్చింది, బలం చేకూర్చింది. నారా లోకేష్ గారికి ఒక వెనకాల పునాదిలాగా బలంగా నిలబడ్డది ఎవరైనా ఉన్నారంటే అది pawan kalyan గారే. pawan kalyan ఎప్పుడైతే జైలుకు వెళ్ళి ములాఖాతులో మీటింగ్ పెట్టి బయటకు వచ్చిన తర్వాత పొత్తు ఉందని చెప్పి అనౌన్స్మెంట్ చేశారో ఆటోమేటిక్గా కూటమి నాయకులు, అందులో కూడా ముఖ్యంగా టీడీపీ నాయకులకి టీడీపీ కార్యకర్తలందరికీ కూడా కొండంత బలం వచ్చింది. అంటే ఆ రోజు కష్టకాలంలో pawan kalyan గారు నిలబడ్డ ఆ సందర్భం ఏదైతే ఉందో ఈరోజు pawan kalyan గారికి నారా లోకేష్కి మధ్య అంత మంచి బాండింగ్ అనేది, అంత మంచి రిలేషన్ అనేది వచ్చిందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఏదేమైనా సరే కష్టాల్లో మనతో పాటు ఉండి మనతో పాటు సాయం చేసిన వాడే మనోడు, మనకి ఎవరైతే కష్టాల్లో హ్యాండ్ ఇచ్చాడో వాడు మనోడు కాదని చెప్పి నారా లోకేష్ గారు చాలా బలంగా నమ్ముతున్నట్టున్నారు. ఇప్పుడు pawan kalyan గారి మధ్య నారా లోకేష్ మధ్య ఈ బస్సులో టికెట్ కొనే విషయంలో జరిగిన సన్నివేశం ఏదైతే ఉందో ఇది సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతుందని మనం అయితే చెప్పుకోవచ్చు.